కుంకాలతోటి పూజలెన్నో చేసినాము, నీకు పసుపు కుంకాలతోటి పూజలెన్నో చేసినాము, అమ్మ చీరా చారులతోటి పూజలెన్నో చేసినాము. అయ్యా వందనాలమ్మో అమ్మ దుర్గమ్మని, వందనాలమ్మో దేవి దుర్గమ్మ నీకు, నీకు వందనాలు వందనాలు తల్లే దుర్గమ్మ నీకు, అమ్మ వందనాలు వందనాలు అమ్మ దుర్గమ్మ నీకు. వారి కష్టం వచ్చిన చోట కాసుకోవాలమ్మా, వారి చేత దోచిన చోట తోడుగా నువ్వు రావాలా. వందనాలమ్మో అమ్మ దుర్గమ్మ, వందనాలమ్మా దేవి దుర్గమ్మ నీకు.
మా పేరందేవి తమ్ముడు ఎక్కడ ఉన్నాడమ్మా? పిలమంటమ్మా.
ఏడమ్మా నాకంటే ఇది కానరాలేదమ్మా.
అమ్మా ఎక్కడ ఉన్నాడమ్మా?
ఏడమ్మా కేకబెట్టమ్మా.
ఒరే తమ్ముడా తమ్ముడు, నా చిన్నారు తమ్ముడా, నా చిన్నారు తమ్ముడు, వెంకటరమణ, అమ్మ తల్లి పేరమ్ము చుట్టుకున్నారా నడిపేసి ఎక్కడ పోతాయోరా? తమ్ముడు తమ్ముడు, నా చిన్నారు తమ్ముడా, ఏమి తెలుసు తెలుపు బలవదయ్యా అయ్యో ఓ పది పరుగుల మీద, ఓ పది పరుగుల మీద, ఓ పది రావయ్యా నా చిన్నారు తమ్ముడా, నా చెప్పులంకటోడా, ఒరే తమ్ముడా తమ్ముడు, నా చిన్నారు తమ్ముడా, నా చిన్నారు తమ్ముడా.
ఆత్ర ఎదురాల ఎవరు ఎదురాల పది బిడ్డ తల్లి పాలు వేళ నృత్యాలు వచ్చారు వంద వేళ. నువ్వు చూస్తే నా వద్దకు వచ్చావు అక్క, నాకు కూడా ఇంకా పెళ్లి కాలేదు, నీకు కూడా తగినంత సరివిడి వారు పాప నేను పెట్టలేనక్క.
ఓయ్ తమ్ముడు, మా ఆయన నా దగ్గర కాదు తమ్ముడు.
నీ మాయలు నా దగ్గర కావక్క. నువ్వు చూ నువ్వు చూస్తే ఎక్కడ పుట్టి అక్కడ తేలుతావు, అక్కడ పుట్టి ఎక్కడ తేలుతావు.
తమ్ముడు
నువ్వు చూస్తే భూతలమ్మోరివి అక్కోయ్.
తమ్ముడు ఎందుకు వచ్చాను చెప్పమంటా తమ్ముడు?
ఎందుకు వచ్చావక్క?
మేనమామ కూతురు మేలాని మంగళ చేసుకోమంటే అలిగిపోయాడు కదా తమ్ముడు.
అక్క ఆలవారు మంగళదేవి నన్ను చేసుకోమంటావా? అక్కోయ్ అమ్మా ఏమన్నదమ్మా, అలాగే మనదకో ఆయా ఏమనదమ్మా అక్క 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 నాకు నన్ను చూడకో, నాకు ఎవరు పడతారమ్మో, నాకు చీకటి వచ్చిన చూడకో, నాకు ఎవరు తోడవుతారక్కో అక్క. వారు అన్నమంట మండకో, వాళ్ళు సున్న పెడతారే రక్కో, వారు అన్నమంట మండి సున్న పెడతారా. ఆడవారు రాత్రి తింటే పగలు పడుతుంటారు, పగలు తింటే రాత్రి. అలాంటి పేదవారి పిల్లలు ఇచ్చి నాకు పెళ్లి చేస్తావా అక్క?
తమ్ముడు వాళ్ళ కొడుకు కానీ కులం తక్కువ కాదు తమ్ముడు.
అక్క అక్క నేను మాట అడుగుతాను, చెప్తా. నా నా యాపద చోట ఎవరు అడ్డుపడతారు? నా చీకటి వచ్చిన చోట ఎవరు తోడవుతారు? అక్కోయ్, నా కష్టం వచ్చిన చోట ఎవరు కాపాడతారమ్మా?
తమ్ముడు వాళ్ళవారు ఎవరో తెలుసా తమ్ముడు నీకు?
అక్క ఎవరక్క?
ఓ తమ్ముడా తమ్ముడా ఓ తమ్ముడా చిన్న నానవునా ఓ తమ్ముడా ఆలవరు కాదయ్యా ఓ తమ్ముడా మన తాత గోరయ్యా ఓ తమ్ముడా ఆ తమ్ముడారాజేమో ఓ తమ్ముడా మనమే మామయ్యో ఓ తమ్ముడా ఆ మేనమ్మ కూతురా ఓ తమ్ముడా మేలైన మంగయ్యో ఓ తమ్ముడా ఆ మంచి నాడు ఓ తమ్ముడా మనమే తక్కువ తమ్ముడా జామ పండులాగా ఓ తమ్ముడా జంటాగుంటావు రమణ తమ్ముడా ఆ అట్టి పండులాగా ఓ తమ్ముడా అందంగా ఉంటావు రమణ తమ్ముడా ఆ మంగ పాపలు రావణ ఓ తమ్ముడా పెద్ద పాపలు రావణ తమ్ముడా నా పెళ్ళి తప్పదు రావణ ఓ తమ్ముడ మంగ తప్పదు రావణ తమ్ముడా.
ఏంటమ్మా మనీ గారు అబ్బాయి?
తమ్ముడు
అక్క
తమ్ముడు ఆల్వారు మంగ నెత్తి మేరకాలు తప్ప తమ్ముడు,
అక్క మేనరకాలు తప్పమంటావా అక్క?
తప్ప తమ్ముడు,
అయితే నేను మాట్లాడుతాను.
తమ్ముడు
ఆలవారు మంగాదేవి నీ కూతురు అనుకోమన్నా కాబట్టి అక్క, నీ పెద్దవాడు కొండల్లో నూట ఒక్క మెట్టు ఉంది. నూట ఒక్క మెట్టులో చెరి సగం మెట్టు అంటే యాభై ఒక్క మెట్టు నా బెహన పెట్టాలా? పెడతావు ఏటమ్మా?
పెడతాను తమ్ముడు.
అంతేకాదు అక్కోయ్, నీకు పసుపు కుంకాలు తీసుకొస్తారు. పసుపు కుంకాలు నీకు, ఆ ఎండు పల్లెలు నాకు పెడతావు ఏడు తల్లి?
సరే తమ్ముడు పెడతాను తమ్ముడు.
పెడతా. ఇంకోటి ఉంది, నా పెళ్లిలో కాళ్ళు కడుగుతారు. కాళ్ళు కడిగినా పళ్ళు అంతా నీకు ఇస్తారు. అవి కూడా నాకు ఇచ్చేయాల.
అన్ని పెడతారు ఏదో పెడతా కానీ
సరే తమ్ముడు.
అవి పెడతావా? పెట్టనంటే వదిలేసి వెళ్ళిపోతాను, పెడతానంటే మంగం చేసుకుంటాను.
తమ్ముడు పంట వందలో పది ఎకరాలు తను తీసుకో తమ్ముడు.
పంట పండైన పొలం ఇస్తే నేను ఏం చేసుకుంటాను కానీ అక్క, ముందుగా ఉన్నాడు కలియుగంలో అక్క మంగకి నాకు పెళ్లి జరుగుతుంది. ఆడపోటు కట్నం ఐదు వందలు ఇస్తారు. అందులో సరి సగం నా పేరును పెట్టాలి.
తమ్ముడు ఆటలు కట్టాలి నువ్వు ఆశపడతా తమ్ముడు.
ఒరే మంగాల కొద్దక్క పెళ్ళినా కొద్దు అక్క ఇప్పుడే ఆపదన్నా కానీ అడ్డుపడతానన్నావు, ఎక్కడన్నా కూడా తోడుంటానన్నావు, అప్పుడే మాట మార్చావు. మంగా నాకొద్దు, పెళ్ళి నాకొద్దు, వెళ్ళిపోతున్నాను అక్క.
తమ్ముడు తమ్ముడు సరే తమ్ముడు పెడతాను తమ్ముడు, కోరుకో తమ్ముడు.
ఏరా బాబు, ఏరా రేపు పెద్ద అమ్మాయి ఒక పూలు కట్టేస్తాడు మంది కదా అమ్మాయి.
పెడతాను తమ్ముడు.
దానమందం దాటిచ్చి గడ్డి మూల తీసుకెళ్ళి పిసుకుడు ముడి తినిపించి ముగ్గురు కట్నం కింద ఒక ఐదు వందలు ఇస్తారు. అందులో సరిసాగు నా పేరు అంటాను.
సరే తమ్ముడు పెడతాను తమ్ముడు.
అక్క ఓ చిన్న కోరుకున్నారు. ముందుగా అన్నాడు కలియుగం పుడుతుంది, కలియుగంలో నరులు పుడతారు. ముందుగా మీరందరూ కూడా పెద్దవాళ్ళే ఉన్నారు. అయినా సరే మీ కొండకు ఎవరు రాకూడదు. ముందుగా నా కొండకు రావాలా. నా కొండకు వచ్చి గుండు కొట్టించుకొని నా నామం పెట్టుకొని వాళ్ళ ముక్కుల్లో చెవుల్లో వేసి నా డిబ్బీలు వేసేస్తారు. తర్వాత మీ కొండకు వస్తారు. కలిగిన కానుకుంటే వేస్తారు, లేకపోతే వచ్చిందని వెళ్ళిపోతారు. మీకు ఇష్టమేనక్క?
సరే తమ్ముడు ఇష్టమే తమ్ముడు.
తినేడేమో ఎక్కడ
అక్క ఇవన్నీ
ఆ
మాటలు ఏరిపోతాయి, మాటలు ఏరిపోతాయి అక్క, మాటలు ఏరిపోతాయి.
తినేడేమో ఎక్కడ వెళ్ళిపోయింది ఇంకా
తమ్ముడు, నా మాట మీద నీకు నమ్మకం లేదు తమ్ముడు.
నమ్మకం అమ్మా పింజత్త పెట్టుకుని శుభ్ర రాయత్త బయట కూడా రాసేకుందా ఈ మనిగడ అబ్బాయి రాజకం పోతుడేస్తాడు.
తమ్ముడా తమ్ముడా చిన్న వీరుడా చిరగలకమా బయవాడ కొండల్లో యాభై ఒక పెట్టు తమ్ముడా రమణ. అందులో చెప్పాక రాసిందో తానా తమ్ముడా రమణ. నాకంట కొట్టేట కొంచెం పిల్లల తమ్ముడా రమణ. అందులో చెప్పాక రాసిందో తానా తమ్ముడా రమణ. నాకంట కొట్టేట నిలువేదో పిల్ల తమ్ముడా రమణ. అందులో చెప్పాక రాసిందో తానా తమ్ముడా రమణ. రాజపాట మీద రాతినా తమ్ముడా రమణ. రాజపాట మీద రాసిందో తానా తమ్ముడా రమణ.
యాభై యాభై మెట్లు రాసింది తమ్ముడు,
ఇంకా నా బయటికి లైటింగ్ రాసేస్తారు లైటింగ్ అంతా.
యాభై మెట్లు రాసింది.
యాభై రాసిందా అమ్మ? ఇప్పుడే ఆ తమ్ముణ్ణి దుర్గమ్మ నువ్వు మాయ చేసినావే మాయమ్మ. అమ్మ ఇప్పుడే ఆ తమ్ముణ్ణి దుర్గమ్మ నువ్వు మాయ చేసినావో మాయమ్మ. ఏ అలవారి గంగమ్మ దుర్గమ్మ తల్లి నాకైతే వద్దమ్మో మాయమ్మ. యాభై ఒక్క మెట్టు ఎడతాను, యాభై రాసేవక్క?
తమ్ముడు రాసింది తమ్ముడు, రాసింది తమ్ముడు.
రాసేవా? అయితే ఇంకోటి కూడా రాసింది. యాభై ఒకటి సరిపోయింది.
రాస్తారు ఫోటో షూటింగ్ వెళ్ళకో సరిపోతుంది.
దాదా అమ్మకడికి వెళ్ళిపోవచ్చు.
అమ్మా పేరమ్మదేవి, ఇదిగోనమ్మ తమ్ముడు.
అమ్మా దుర్గా, తమ్ముడిని తీసుకొచ్చావు కాబట్టి దగ్గరుండి పెళ్లి చేసుకుపోయి వెళ్ళిపోదు అని ఉండమ్మా.
అమ్మా పేరమ్మదేవి, మీ అల్లుడు మల్లికారు మల్లయ్య గారు కూడా నా పుట్టినకి ఏదో ఆపద వచ్చింది, వెళ్ళినాడు మా తిరుపతి మాట ఇచ్చానమ్మా.
ఆ ఆ ఆ అల్లుడు మళ్ళీ మాట ఇచ్చావా? అలానని చెప్పి ఆనాడు పేరమ్మదేవి బెజవాడ దొరతలికి కలిగినంత సారీ చీర పెట్టి ఆనాడు బెజవాడ దొరతల్ని బెజవాడ కొండలు కూడా ఇలా సాగనంపుతుంది గోవిందా.
బెజవాడ కొండాల నాయమ్మ బయలెల్లో తోన్నాల దుర్గమ్మ. అమ్మ నోటొక్క మేసోలే మాయమ్మ బయలెల్లో తోన్నాల దుర్గమ్మ. దుర్గమ్మ. మహారాజ్.